రామాయణం మొత్తాన్ని ఒక శ్లోకం రూపంలో వివరిస్తుంది ఈ ఏకశ్లోకి రామాయణం. ఆదౌ రామ తపోవనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలీ నిగ్రహణం సముద్రతరణం లంకాపురీ దాహనం పశ్చాద్రావణ కుంభకర్ణహననం ఏతర్ది రామాయణం. రాముడు అడవికి వెళ్ళాడు. ఒక బంగారు జింకను వేటాడాడు. సీత అపహరించబడింది. జటాయువు మరణించాడు. రాముడు సుగ్రీవుని కలుసుకొని మాట్లాడాడు. వాలి చంపబడ్డాడు. హనుమంతుడు సముద్రాన్ని దాటాడు. లంకా నగరం బూడిదైంది. రావణుడు మరియు కుంభకర్ణులు ఇద్దరూ ఓడిపోయారు. ఇద్దరూ కూడా చంపబడ్డారు. మొత్తంగా ఇది ఏకశ్లోకి రామాయణం యొక్క అర్థం.